గుర్తుపట్టినా మాట్లాడలేడు. చీకట్లో ఉండటానికి ఇష్టపడతాడు, గిల్లుతాడు, పడేస్తాడు, నలుగురిలోకి రాడు. ఇలాంటి లక్షణాలన్నీ ఆ పిల్లల్లో ఉంటాయి. ఇలాంటి పిల్లలు మన భారతదేశంలో పెరుగుతున్నారు. దేశ నిర్మాణానికి, జాతి నిర్మాణానికి వీళ్ళు ఉపయోగపడరు. మీరు మారకపోతే అది గ్రామాల్లో కూడా వచ్చే ప్రమాదం ఉంది. విజయవాడలో 300 మంది ఉన్నారు. తల్లిదండ్రుల్ని వాళ్ళని వదిలేసేసి ఒక తండ్రి వాళ్ళ కూతురికి వస్తే ఆ కూతుర్ని ఇంట్లో పెట్టుకుని కూర్చుంటే పేరెంట్స్ నిర్దాక్షిణ్యంగా రాత్రిపూట వచ్చి అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు తల్లిదండ్రులు. 300 మంది తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. కన్న కొడుకుని అలా వదిలిపెట్టేసి ఎలా వెళ్తారు తల్లిదండ్రులు చెప్పండి? ఓపికలు లేవు, సహనం లేదు, వీళ్ళని పెంచలేరు, సమాజంలోకి రాలేరు, ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళలేరు, వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్ళలేరు. ఇంటికి వస్తే అరుస్తారు పిల్లలు. ఎంత నరకమో చూడండి. ఇవన్నీ దేనికి వస్తాయంటే మనం వాడే కలుపు మందులు, మనం తినే ఈ రసాయనాల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. దీనికి ఏ శాస్త్రవేత్త వచ్చి చెప్తున్నాడు మీ అందరికీ? ఏ ధార్మిక సంస్థలు వచ్చి మీతో మాట్లాడుతున్నాయి ఈ విషయాల మీద? ఏ రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నాడు ఈ విషయాల మీద చెప్పండి? ఎవ్వరు మాట్లాడరు. మీరే మీరే మారాలి, మీరే నిర్మాణం చేసుకోవాలి. ఇది సాధ్యపడదు. ఇది అంత అంచుల్లోకి వెళ్ళిపోయి ఉన్నాం. అదృష్టం కొద్దీ ఇంకా మనం బతికే ఉన్నాం.
అందుకనే మీరు మీ అమెరికాలో విదేశాల్లో ఉన్న మన వాళ్ళు ఎవరికైనా సరే గర్భం దాల్చినప్పుడు వాళ్ళకి కొన్ని సంస్కారాలు నేర్పించాలి. మీ ప్రాంతాల్లో ఏ సాధు సంతులు ఉన్నా సరే గర్భ సంస్కారాల గురించి మాట్లాడాలి. ఇది ఎందుకు వస్తుందనే దాని మీద నాకున్న అనుభవంతో నేను తెలుసుకున్న అనేక మంది తల్లిదండ్రుల విషయాలు విన్న తర్వాత, కడుపుతో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలన్నీ విన్న తర్వాత తెలుసుకుంది ఏంటంటే, విపరీతమైన ఘర్షణ ధోరణి భార్యాభర్తల మధ్య ఉన్న వాళ్ళ ఇళ్లలో ఎక్కువ జరిగింది.
నా పేరు కె బాలమద్దిరెడ్డి, కామధేను సిరిసంత అధ్యక్షుడిని. మేము ఈ కామధేను సిరిసంత స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయ రైతులకు తోడ్పడాలనే ఉద్దేశంతోనే ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మూడు రాష్ట్రాల రైతులను ఒక చోట చేర్చి కస్టమర్స్కు అందుబాటులో పెట్టి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఎక్కువ శాతం అమ్ముకోవడానికి ఈ వేదిక తయారు చేశాము. దాంట్లో భాగంగా ఇక్కడున్న ప్రకృతి సిబ్బంది, తర్వాత ఈ నంద్యాల టౌలు పెద్దలు అందరూ సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా స్టేట్ నుంచి విజయరామ్ సార్ వచ్చారు, తర్వాత మినిస్టర్ గారు వచ్చారు. ఈ లోకల్గా ప్రతి నెల రెండో ఆదివారము సిరిసంత కొనసాగించాలనుకుంటున్నాం. నంద్యాల ప్రజలకు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అందుబాటులో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. దానికి లోకల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్షణంగా పెట్టుకోండి, మీకు కావాల్సిన సహాయ సహకారాలు మేము అందిస్తూ అంటున్నారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు కంటిన్యూగా కొనసాగడానికి మేము సహకరిస్తాము. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం పెరగాలంటే ఆ ఉత్పత్తులు తొందరగా అమ్మడబోతే రైతులకు అది తోడ్పాటు అవుతుంది. అదేవిధంగా ఎక్కువ మంది కస్టమర్ లోకల్ మార్కెటింగ్ను వృద్ధి చెందడం అంటే అభివృద్ధి చేయడం కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి నంద్యాల పట్టణ ప్రజలు వినియోగించుకోవాలి. వారికి కావలసిన సరుకులు, నెలసరి సరుకులు తీసుకుపోవాలి. పాత పద్ధతిని ఈ సంత అనేది కార్యక్రమం చేస్తున్నాము. దాన్ని అనుసరించి వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలని తెలియజేస్తున్నాము.